Hi friends, god of masses నటసింహం Nandamuri Balakrishna, Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన హ్యాట్రిక్ చిత్రం Akhanda. Akhanda Movie ఎలాంటి హిట్ అందుకుందో స్పెషల్గా చెప్పనవసరం లేదు. అయితే అఖండ చిత్రం విజయంలో కథ, కథనం, యాక్షన్ సన్నివేశాలు, బోయపాటి యాక్షన్ టేకింగ్లు ఎంతగా పనిచేశాయో అంతకు మించి అన్నట్లుగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ పనిచేసింది. హీరో బాలయ్యను తమన్ తన యొక్క బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో మరింతగా ఎలివేట్ చేశాడు. మ్యూజిక్ లవర్స్, ముఖ్యంగా సోషల్ మీడియా సెలబ్రిటీలు అఖండ ఓఎస్టి కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఒరిజినల్ సౌండ్ ట్రాక్ కోసం. సాధారణంగా ఏదైనా సినిమా విడుదలైతే కొన్ని రోజుల్లోనే ఓఎస్టి విడుదల చేయడం పరిపాటిగా ఉంది. కానీ అఖండ కోసం ఎన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది. తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ అయిన తమన్ తన హిట్ సినిమాల ఓఎస్టి ఒక్కొక్కటిగా విడుదల చేయబోతున్నారు. అన్నిటిలోకి చివరగా అఖండ సినిమా యొక్క ఓఎస్టి విడుదల చేయబోతున్నట్లుగా తమన్ ప్రకటించడంతో బాలయ్య ఫ్యాన్స్ లో ఆనందం స్టార్ట్ అయిపోయిందనమాట. ఇన్నాళ్ళు ఎప్పుడెప్పుడు అంటే ఎదురు చూసిన వారు ఇప్పుడు తమన్ ప్రకటనతో మరింతగా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారనమాట. రాబోయే రోజుల్లో ఏ క్షణంలో అయినా తమన్ ఆ ఒరిజినల్ సౌండ్ ట్రాక్ ను విడుదల చేసి బాలయ్య ఫ్యాన్స్ కి కానుకగా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రజెంట్ balakrishna నటిస్తున్న N B K one nought nine movie కూడా తమనే మ్యూజిక్ అందిస్తున్నారు. వరుసగా నాలుగు చిత్రాలకి ఒక్కరే మ్యూజిక్ డైరెక్టర్ అంటే అది మామూలు విషయం కాదని చెప్పాలి. మరి చూద్దాం అఖండ ఓఎస్టి ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది.